సో ఇవన్నీ okay ma'am, but personally I request, అంటే మీ పర్సనల్ లైఫ్ ఎలా ఉంది, సార్ ఎలా ఉన్నారు, మీరిద్దరు ఎలా ఉంటారు, మీ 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 ఇద్దరి దగ్గర నుంచి మేమేం నేర్చుకోవచ్చు?
నా పర్సనల్ లైఫ్ బాగానే ఉంటుందమ్మా. అయితే బా బాగానే ఉంటుంది అంటే ఎప్పుడు కూడా భార్యాభర్తలు అన్న తర్వాత చిన్న చిన్న గొడవలు తేడాలు సహజం, ఎవరికైనా వస్తాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
భార్యాభర్తలే కాదు, ఎనీ టూ పర్సన్స్, ఇద్దరు ఫ్రెండ్స్ ఉండని, అక్క చెల్లెలు ఉండని, కొన్నాళ్ళ తర్వాత ఏదో ఒక అభిప్రాయ భేదాలు వస్తాయి.
ఉమ్.
చిన్న చిన్న వాటికి సర్దుకుపోవటం అనేది నేర్చుకోవాలి. ఓసారి ఈయన సర్దుకోవచ్చు, ఓసారి ఆవిడ సర్దుకోవచ్చు.
ఉమ్.
అది కంటిన్యూ చేయాలి అంటే సర్దుకోవాలి, ఖచ్చితంగా సర్దుకోవాలి.
ఉమ్.
ఓసారి ఓ మెట్టు దిగినా అది తప్పనుకోవాల్సిన పని లేదు, మన ఈగో హర్ట్ అవుతుంది అనుకోవాల్సిన పని లేదు.
ఉమ్.
ఆయన ఏదో కోపంలో ఉన్నాడు, పొట్టాడాడు, అరిచాడు, పోలే ఓ నిమిషం మనం సర్దుకుంటే పోయే అను అనుకోవాలి. కానీ నేను ఎందుకు సర్దుకోవాలి అన్న ఈగో బయటకు వచ్చిందంటే జీవితాలు ఎవరివి నిలబడవు.
ఉమ్. ఉమ్.
మాకు కూడా అంతే, మేము అలా సర్దుకుంటున్నాం కాబట్టి పదిహేను సంవత్సరాలుగా మేము కూడా హ్యాపీగా ఉండగలుగుతున్నాం.
ఉమ్.
పదమూడో సంవత్సరం ఇది.
ఉమ్. Okay ma'am.
అంచేత అందరికీ అందరికీ కూడా నేను అదే చెప్తాను. ఏంటి, మనము జీవితం అంతా ఒక జీవితం కలిసి ప్రయాణం చేయాలి అంటే వాళ్ళల్లో ఉండే లోపాలని మనం క్షమించగలగాలి. ఇప్పుడు ఎన్నో ఎన్నో ఉంటాయి, ఇద్దరు కూర్చొని మాట్లాడుకున్నప్పుడు ఎన్ని మంచి స్వీట్ నథింగ్సే వస్తాయి. ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ కూర్చొని హోటల్లో మాట్లాడుకుంటారు రెండు మూడు గంటలు, ఓ సినిమాకి వెళ్తారు, ఓ షికార్కి వెళ్తారు, ఏం మాట్లాడుకుంటారు అక్కడ?
ఉమ్. ఉమ్.
అన్నీ స్వీట్ నథింగ్సే, అన్నీ బాగున్నవే ఉంటాయి, బాగలేనివి ఉండవు.
యెస్. ఉమ్.
అదే ఇద్దరు కలిసి ఓ ఇంట్లో ఉండడం మొదలుపెట్టిన తర్వాత ఏమండి గ్యాస్ అయిపోయింది, ఏమండి అది కావాలి, ఏమండి ఇది కావాలి, ఈ డిమాండ్స్ అన్నీ వస్తాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
చే ఇవన్నీ ఇదివరకు రాలేదంటే ఇదివరకు రావు, రెండు మూడు గంటలే ఉన్నారు ఇదివరకు, ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు ఉంటున్నారు.
ఉమ్. ఉమ్.
అందుకనే ఇప్పుడు కాన్సెప్ట్ కూడా మారింది. అంటే లివిన్ రిలేషన్లో కూడా ఇద్దరు కలిసి ఒక ఇంట్లో ఉండడానికి ఇష్టపట్టాల. ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ ఏంటంటే ఎవరిళ్లలో వాళ్ళు ఉంటారు, కావాలన్నప్పుడు కలుసుకుంటారు.
ఉమ్. ఉమ్.
అంటే అప్పుడప్పుడు హోటల్కి వెళ్ళి మాట్లాడుకున్నట్టు అప్పుడప్పుడు కలుసుకుంటారు.
ఆ.
అప్పుడప్పుడు ఈవిడ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు, ఆయన ఈవిడింటికి రావచ్చు.
ఉమ్.
ఓ రోజు రెండు రోజులు ఉండాలనుకున్నప్పుడు ఉంటారు, లేనప్పుడు ఎవరు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు.
సరదాగా కుకింగ్ చేసుకొని వెళ్ళిపోతారు.
అంటే నా నా ఉద్దేశంలో అంటే తప్పేమో నాకు తెలీదు, పశువులకి మనుషులకి తేడా ఏంటి?
ఉమ్.
పశువులు అంతే కదా, డేటింగ్ అనేది వాడికి వాడికి ఇంగ్లీష్ వర్డ్ తెలియదు కానీ మరి చిత్తకార్తెలో సీజన్లో వెళుతాయి, కలుస్తాయి కుక్కలు, ఆ సీజన్లో మాత్రమే కలుస్తాయి.
అవును. ఉమ్. ఎస్. ఉమ్.
అందుకే చిత్తకార్తె కుక్కలని తిడుతుంటారు.
అవును.
అంచేత అది వాటికి సీజను.
ఉమ్.
మనుషులకు ఒక సీజన్ అంటూ లేదు కదా.
ఉమ్.
ట్వంటీ ఫోర్ అవర్స్ ఎమోషన్స్ ఉన్నాయి. మెయిన్ మర్చిపోవాల్సిన విషయం, మర్చిపోకూడని విషయం ఏంటంటే ఎమోషన్స్ ఉన్నాయి.
అవును. ఉమ్.
ఆ ఎమోషన్స్ వాటికి లేవు, కానీ వాటికి కూడా తల్లి పిల్లలు అని ఉన్నాయి. పిల్లి ఉంది, పిల్లి పిల్లల దగ్గరికి వెళ్తే గుడ్లు పీకుతుంది.
ఉమ్.
వాటిల్లో కూడా మాతృత్వం అన్నది ఉంది.
ఉమ్.
కానీ తేడా వచ్చి దాని పిల్లలకి ఏమైనా హాని చేస్తామేమో అనే భయంలో అది దాని పిల్లల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటుంది. మరి ఇప్పుడు పేపర్లలో చూస్తున్నాం, పిల్లల్ని చంపేసిన తండ్రి, పిల్లల్ని చంపేసిన తల్లి, ముఖ్యంగా పిల్లల్ని చంపేసి ప్రియుడితో వెళ్ళిపోయింది.
ఉమ్. ఎగ్జాక్ట్లీ. అవును.
భర్తని పిల్లల్ని చంపేసి ప్రియుడితో వెళ్ళిపోవడానికి ఇప్పుడు ఇవాళ వెళ్ళిపోయావు బాగానే ఉంది. నీకు ఒక అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత ఆ ప్రియుడు అదే ప్రేమ నీ మీద చూపిస్తాడా? ఓ డెబ్బై ఏళ్ళు వచ్చిన తర్వాత చూపిస్తాడా? వాడు చివరి వరకు నీతో ఉంటాడన్న గ్యారంటీ ఉందా? ఏదీ లేదు.
ఉమ్.
మరి ఏం చూసి వెళ్ళిపోతున్నారంటే దానికి అర్థం ఏమని చెప్పాలి అసలు దానికి?
కామం.
అంతే కదా, ఖచ్చితంగా అంతే.
ఉమ్.
ఆ సెక్స్ మీద ఉండే ప్రేమ అంటే అది నాకు అర్థం కాదు ఇప్పటికీ. అది అన్నిటినీ డామినేట్ చేస్తుంది. వైఫ్, హస్బెండ్ రిలేషన్స్ ఇవన్నిటిని డామినేట్ చేస్తుంది.
అవును. హ్మ్.
ఏ సెక్స్ కోసం అయితే నువ్వు కంట్రోల్ తప్పి వెళ్ళిపోయావో అది ఎన్నాళ్ళు నిలబడుతుంది?
హ్మ్.
నువ్వు పాతికేళ్ల వయసులో వెళ్ళిపోయావు, ఇంకో పాతికేళ్ళు ఉంటుంది మహా ఉంటే. ఆ తర్వాత అంటే రేపు అన్న శాశ్వతమైనటువంటి ఆనందం కోసం ఎవరు చూడాలా?
హ్మ్. హ్మ్.
ఇవాటికి నాకు తీరిందా లేదా, నా అవసరం తీరిందా లేదా, అంతే.
హ్మ్.
యాభై ఏళ్ల తర్వాత నీకు ఆ సెక్స్ ఉంటుందా? అరవై ఏళ్ల తర్వాత నీకు ఆ సెక్స్ ఉంటుందా? ఎట్లా చూస్తావు? వాడికి నీకు రిలేషన్ ఏముంటుంది అప్పుడు?
హ్మ్.
ఇంట్రెస్ట్ తగ్గిపోదా వాడికి నీ మీద?
హ్మ్.
ఇవాళ నువ్వు వచ్చావు, రేపు పొద్దున్న ఇంకొకటి ఎవరన్నా నీకంటే అందంగా కనపడితే దాని వెనక వెళ్ళిపోడా?
హ్మ్.
అక్కడ క్యారెక్టర్ ఏముంది అక్కడ అసలు?
హ్మ్.
ఒక భార్య, ఒక భర్త, ఒక స్త్రీ, ఒక పురుషుడు అన్న దానికే అసలు నాశనం అయిపోయింది అది మొదటి.
Yes ma'am.
అంచేత ఎంతసేపటికి ఈ సెక్స్ కోరికలతో వెళ్ళిపోతున్నారు దీన్ని మరి. అందుకే పూర్వం కంట్రోల్ అనేవాళ్ళు, ప్రతి మనిషికి నిగ్రహం అనేది ఉండాలి. కోపం, తాపం, కామం, మోహం ఇవన్నిటికీ కంట్రోల్ ఉండాలి అనేవాళ్ళు. అంటే ఒక కోరిక కావాలంటే కోరిక, యాక్చువల్గా సెక్స్ అని కాదు, ఒక కోరిక, ఇది కావాలి అనే కోరిక ఉంటే నీకు నిగ్రహం ఉండాలి, నువ్వు కంట్రోల్ చేసుకోగలగాలి.
హ్మ్. హ్మ్.
ఆ కంట్రోల్ చేస్తున్న కెపాసిటీ నీకు ఉండాలి. చిన్న కాఫీయే ఉంది, కాఫీ తాగాలనుంది ఇవాళ, అది నీకు అందుబాటులో లేదు, నువ్వు కంట్రోల్ చేసుకోగలగాలి.
హ్మ్.
నీ కారులో అయినా సరే వెళ్ళిపోయి కప్పు కాఫీ తాగొస్తా అనే బలహీనత నీకు ఉండకూడదు.
ఓకే.
ఆ కంట్రోల్ మనకు ఉంటే జీవితంలో ఏదైనా సాధించగలుగుతాం.
హ్మ్.
అది ఉండాలి.
హ్మ్.
అది అది లేదు ఇప్పుడు. ప్రస్తుత ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే అది ఎవరికీ లేదు, కంట్రోల్ అనేది లేదు.
హ్మ్.
పెళ్లి కానీ, లివ్ ఇన్ రిలేషన్ కానీ, లేదా డేటింగ్ కానీ, ఏది కానీ కంట్రోల్ అనేది ఎవరికీ లేదు.
హ్మ్.
ఏది కావాలంటే అది తీర్చేసుకోవడమే. అర్జెంటుగా నాకు ఇవాళ ఆడది కావాలి, వెళ్ళిపోవడమే అంతే.
హ్మ్.
ఇదివరకు ఏంటంటే ప్రాస్టిట్యూట్స్ అని ఒక ఏరియా ఉండేది, ఆ ఏరియాలో మాత్రమే దొరికేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నారు యాభై ఏళ్ళ తర్వాత కూడా.
అవును. Yes ma'am. హ్మ్.
అంచేత వెళ్ళిపోవడం, సరదా తీర్చేసుకోవడం, వచ్చేయడం అంతే.
వచ్చేయడం అంతే అయితుంది.